హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ, ఉద్యోగులకు తీపి కబురు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఊరట, పెండింగ్ సమస్యలపై హైకోర్టు ఆదేశాలు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉద్యోగుల పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలపై హైకోర్టు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా జీపీఎఫ్ మరియు పెన్షన్ పథకాలకు సంబంధించి అంశాలపై ఆర్థిక శాఖ త్వరలోనే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ఇటీవల హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. క్రిస్మస్, సంక్రాంతి పండుగల సందర్భంగా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించాలని చాలామంది ఉద్యోగులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. రాష్ట్ర ఆర్థిక ఇంధన శాఖ మరియు ముఖ్య కార్యదర్శులకు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విద్యుత్ శాఖ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ వర్తింపజేయడంపై మూడు నెలల్లో తగిన నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ బర్డి ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఏ పెన్షన్ స్కీమ్ వర్తింపజేయాలి అనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, ఈ విషయంలో కోర్టు జోక్యం చేసుకోలేమని అయితే స్పష్టం చేసింది. పిటిషన్ల విషయంలో మాత్రం తగిన నిర్ణయాలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. తమకు పాత పెన్షన్ స్కీమ్ను వర్తింపజేయాలని కోరుతూ విద్యుత్ పంపిణీ సంస్థల్లో పనిచేసే పదవీ విరమణ పొందిన కొందరు ఉద్యోగులు, ప్రస్తుతం పనిచేస్తున్న మరికొందరు ఉద్యోగులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వారి తరపున న్యాయవాది వాదనలు వినిపించారు. రెండు వేల మూడు మార్చి మూడున రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమోరాండం ప్రకారం పిటిషనర్లు జీపీఎఫ్కు అర్హులని కోర్టుకు తెలియజేశారు. ఈ అంశం ఆర్థిక వ్యవహారాలతో ముడిపడి ఉంది అని డిస్కంల తరపున న్యాయవాదులు వాదించారు. కోర్టు స్పందిస్తూ నిబంధనల ప్రకారం నిర్ణయం తీసుకోవాలని మాత్రమే ఆర్థిక ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శులను ఆదేశిస్తామని తెలిపింది. ఈపీఎఫ్ లేదా జీపీఎఫ్లు అమలయ్యేలాగా అనే అనే అమలు అయ్యాయా అనే విషయాన్ని పూర్తిగా ప్రభుత్వ పరిధిలో అంశమని స్పష్టం చేసింది. అయితే మూడు నెలల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. ఒక ఇక ఇతర శాఖలకు ఉద్యోగులు కూడా తమకు పాత పెన్షన్ విధానం కావాలని కోరుతున్నారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఉద్యోగులు ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇందులోని ముఖ్య అంశాలు: ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్, పెన్షనర్ల పెన్షన్, జీపీఎఫ్ అంశాలపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విద్యుత్ శాఖ ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ పై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశం. ఈ స్కీమ్ వర్తింప ఏ స్కీమ్ ఏ పెన్షన్ స్కీమ్ వర్తింపజేయాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం అని కోర్టు స్పష్టీకరణ. పాత పెన్షన్ విధానం కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులు, ప్రభుత్వంపై ఉద్యోగుల ఆశలు. సో దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.